స్రవంతి హై స్కూల్లో 556 మార్కుల టాప్ మార్క్ 556, 555 second top mark Nomika, Nimitha, తర్వాత లక్ష్మీ ప్రణతి, వీళ్ళందరూ కూడా 540ది. 500 ఎబో మార్క్స్ దాదాపుగా 14 మెంబర్స్ 500కు అంటే ఎక్కువ మార్క్స్ వచ్చినాయి. ఈ రిజల్ట్ మాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మంచి మార్క్స్ వచ్చినాయి పిల్లలకు. ప్లస్ లాంగ్వేజ్తో పాటు ఆప్షనల్స్ అయితే దగ్గర దగ్గర 95 అబోవ్, 98, 99 చాలా మంచి మార్క్స్ వచ్చినాయి. లాంగ్వేజ్ కూడా మంచి మార్క్స్ వచ్చినాయి. కాబట్టి ఇవి రిజల్ట్ మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మున్ముందు ఇంకా కూడా మాకు మంచి మంచి విజయాలు సాధించి స్రవంతి మంచి ఇప్పుడు ఆల్రెడీ మంచి విజయాలను సాధిస్తుంది. ఇంకా ముందు ముందు ఇంకా మాకు చాలా స్ట్రెంత్ ఎక్కువ ఉంది మాకు, కాబట్టి మాకు ఇంకా పిల్లలు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు మా బ్యాచ్ మా 10thలో ఇప్పుడు 60 మంది మాత్రమే ఉన్నారు. తర్వాత తర్వాత ఫ్యూచర్ బ్యాచెస్లో మాకు 85, 100 ఎబోవ్ ఉన్నారు. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి రిజల్ట్ ఇస్తాం. ఇప్పుడు మంచి రిజల్టే వచ్చింది. ఇది మాకు 556 మార్క్స్ చాలా హ్యాపీగా ఉన్నాం. ఫ్యూచర్లో ఇంకా మంచి రిజల్ట్ ఇస్తాం. ఇంకా మంచి మంచి విజయాలు ఈ పిల్లలందరూ కూడా చాలా కష్టపడ్డారు. మా పిల్లలందరూ కూడా వీళ్ళు కూడా మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళి మంచి మంచి విజయాలు సాధిస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నా. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి మా ఉపాధ్యాయులకు, మా ప్రిన్సిపల్ సార్కి, అదేవిధంగా ఎస్పెషల్గా మా పేరెంట్స్కు, మా అందరికి సహకరించిన మా పేరెంట్స్కు అందరికి కూడా thank you, thank you very much.
Good evening. We are from Sravanthi High School. Today we are very happy to announce this our school topper scored 556 marks, and second one we scored 555 marks. Out of 60 members, we scored 500 above 14 members students. They reached this 500 above marks. For this, those who are cooperated with us, we are very thankful to all teachers who cooperated in this success. We are very thankful to our parents and also well-wishers. For all, we are saying very thank you, and also wish you all the best for our students who scored a good results, and also we achieved 100% results in this 24-25 academic year. Thank you.
నా పేరు జే నోమిక. నేను స్రవంతి హై స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు ఎస్ఎస్సి పరీక్ష ఫలితాలు విడుదలైన 600కి నాకు 556 వచ్చినాయి. నేను ఏ రోజు సిలబస్ ఆ రోజే చదవడం వల్ల నాకు ఉత్తమ హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి. ఇదే స్ఫూర్తితోటి ఇంకా ఎక్కువ మార్క్స్ తోటి ఇంటర్లో మంచి మార్క్స్ తోటి ఇంజనీర్ అయ్యి ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నా. నాకు సహకరించిన టీచర్స్ అండ్ సార్కి నా ధన్యవాదాలు. ఎంతో కృషి చేశారు వాళ్ళు, కావున నాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి.
మా సిపి సార్కి, మా పేరెంట్స్కి, మా సార్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జి నిమిత, నేను స్రవంతి హై స్కూల్ చదువుతున్నా. ఈరోజు ఎస్ఎస్సి రిజల్ట్స్ విడుదల చేశారు. కావున నాకు 600కి 555 మార్కులు సాధించాను. మా పాఠశాల యాజమాన్యం కూడా నాకు సహకరించింది. కావున నేను ఈ మార్కులు సాధించాను. నాకు నాతోటి విద్యార్థులు, ఉపాధ్యాయులు నాతో కృషి చేశారు కాబట్టి నేను ఈ మార్కులను సాధించాను. ఏ రోజు సిలబస్ ఆ రోజు నేను చదివాను కాబట్టి నాకు ఈ మార్క్స్ వచ్చాయి. నా తల్లిదండ్రులు, నేను ఎంతో హ్యాపీగా ఉన్నాం. ధన్యవాదాలు.
G. Srivasni, I am studying 10th class. Today SSC results are released. And I got 538 marks. My total credit goes to my parents and sirs, teachers. My parents and sirs are very motivate and very happy. In future, I am going to achieve my goal. My goal is doctor.
నా పేరు బి యువశ్రీ. నేను 10వ తరగతి చదువుతున్నాను. ఈరోజు 10వ తరగతి రిజల్ట్స్ విడుదల చేయడంగా నాకు 600కి 500 వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా పేరెంట్స్ అండ్ మా సార్స్ సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఈ స్రవంతి స్కూల్ ఇంత మంచిగా ఉందంటే మేము మంచిగా చదివి ఇంకా ముందుకు పోతామని ఉంటున్నాను. ధన్యవాదాలు.